Welcome to E S V News.
దేశవ్యాప్తంగా రిప్రజెంటేషన్లు పార్టీ ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలకు ఇస్తున్నాం మేడం. అందులో భాగంగా మీకు ఈరోజు మా APUWJ ఆధ్వర్యంలో ఇస్తున్నాం మేడం. మా కోరికలు మీరు కూడా పార్టీ మీ పార్టీ మేనిఫెస్టోలో చేర్చి మా సమస్యల పరిష్కారానికి కృషి చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మేడం.
వర్ధంతి దినోత్సవాన్ని జర్నలిస్టుల కోరిక దినోత్సవంగా ఆ, ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేయడం జరిగింది. ఆ, ఈ రోజు దేశవ్యాప్తంగా జర్నలిస్టుల కోరికలు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ సందర్భంగా ఇక్కడ ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా వారి కోరికలను ఒక రిప్రజెంటేషన్ కింద ఇవ్వడం జరిగింది. ఇది తప్పకుండా నేను మా అధినేత దృష్టికి తీసుకుని వెళ్తాను. మరి వాళ్ళు దీన్ని పరిశీలించి ఏది సాధ్యమవుతుంది, ఏది ఆ, కుదరదు, వాటన్నిటిని కూడా పరిశీలించి తప్పకుండా స్పందిస్తారని నేను కూడా ఆశిస్తున్నాను. మరి ఈ ఇంకా ఇప్పుడే రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి ఆ, ఇది I have to go through this అన్ని ఇవన్నీ ఒకసారి చదివితే నాకు కూడా తెలుస్తుంది. బట్ ఈ రిప్రజెంటేషన్ ని ఆ, మా అధినేతకు తీసుకొని అక్కడ అందించే బాధ్యత నాది కాబట్టి నేను తప్పకుండా ఇది నేను మా party leader, state leader Y S Jaganmohan Reddy గారికి తప్పకుండా అందిస్తానని మీకు తెలియజేస్తున్నాను.